న్యూమరాలజీ ప్రకారం పుట్టిన తేదీ ఆధారంగా వారి లక్షణాలను అంచనా వేయొచ్చట. కొన్ని తేదీల్లో పుట్టినవారు నిజాయితీగా, నిస్వార్థంగా ఉంటే, మరికొన్ని తేదీల్లో పుట్టినవారు విపరీతమైన స్వార్థంతో ఉంటారట. అదేమిటో ఇప్పుడు చూద్దాం. ఏ నెలలో అయినా సరే ఏడు, పదహారు, ఇరవై ఐదో తేదీల్లో పుట్టిన వారిపై కేతు ప్రభావం ఎక్కువ ఉంటుందట. వీరు అంతర్ముఖులు. అంత తొందరగా ఏ విషయాన్ని బయట పెట్టరట. వారు నమ్మే దారిలోనే నడుస్తారట. ఎదుటివారి భావన అస్సలు పట్టించుకోరట. ఏ పనిలోనైనా మేలు జరిగిందా లేదా అనేదే చూసుకుంటారట. దీనివల్ల ఇతరులకు నష్టం కలిగినా అస్సలు పట్టించుకోరట.